హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. లక్షొత్తులు అంటాం కదా, అవి నేను ఒక టెన్ చేసి పెట్టాను. దాంట్లో నైన్ వచ్చి రుద్రాక్ష మోడల్ చేశాను, ఒకటి వచ్చి శివుడు పార్వతి మోడల్ చేశాను. వేరే ఆంటీ డైలీ వేర్ ఒత్తులు కొనడానికి వచ్చి ఒకసారి టెన్ ల్యాక్స్ అది లక్షొత్తులు చూపించవా అని చెప్పింది. నేను చూపించడం జరిగింది. దాంట్లో నైన్ వచ్చి ఇవి ఉన్నాయి, ఒకటి శివుడు పార్వతి ఉంది. ఆమెమో నాకు శివుడు పార్వతి కావాలని చెప్పింది. ఇక్కడ పెడుతున్నా four five six seven eight nine ten, ఇవి టెన్ ఉన్నాయి. నేను ఆంటీకి చూపించింది మాత్రం శివుడు పార్వతి మోడల్, ఈ మోడల్ చూపించాను. ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేయమని చెప్పాను. రుద్రాక్ష మోడల్ అయితే ఏం అవసరం లేదు, ఉన్నాయా ఆంటీ, శివుడు పార్వతి మోడల్ అయితే నాకు కంపల్సరీ చేయండి ఫోన్ అని చెప్తే వెళ్ళి ఒక టెన్ మినిట్స్కి ఆంటీ ఫోన్ చేసింది, నాకు ఇదే మోడల్ కావాలని చెప్పి. వన్ వీక్ టైం తీసుకున్నాము, నేను అత్తయ్య కూర్చొని వన్ వీక్లో చేసేసాము. ఈ ఆంటీ స్మాల్ బ్యాంగిల్స్ కావాలని ఆర్డర్ చెప్పింది. చూపిస్తే సైజు మన మన దాంట్లో షార్ట్ వీడియోస్లో ఉంది, ఆ లెంత్ సరిపోదు ఇంకొంచెం కావాలనింది. నేను ముందుగానే థ్రెడ్ తీసి పెట్టుకున్నా కాబట్టి ఆంటీ ఇంకొంచెం సైజ్ చూపించి వెళ్ళింది. అక్కడ ముడి వేసుకొని సేమ్ అలాగే వేసిచ్చి పెట్టాను. మళ్ళీ లక్షత్తులు కూడా చేసి పెట్టేశాను. ఆంటీ వచ్చి ఏమేమి తీసుకున్నారో చూసేద్దామా, ఆమె కోసం వాళ్ళ సిస్టర్ కోసం. ఫస్ట్ వాళ్ళ సిస్టర్ కోసం ఏం తీసుకుందో చూసేద్దామా. లక్షత్తులు, శివుడు పార్వతి, తెల్ల జిల్లేడు పత్తితో ఒత్తులు, కమలం ఒత్తులు పది కావాలని చెప్పింది. తర్వాత పంచేంద్రియాలు అవి టెన్ ఇవి టెన్ పెట్టమనింది, లేకపోతే ఏమైనా ట్వంటీ పెట్టమనింది. మళ్ళీ కాల్ చేసి అవి టెన్ ఇవి టెన్ పెట్టమనింది. నేను పంచేంద్రియాలు టెన్, కమలం ఒత్తులు టెన్ పెడుతున్నా. Five six seven eight nine ten, అవి టెన్ ఇవి టెన్ పెట్టేశాను. మళ్ళీ తామరకాడ ఒత్తులు అడిగింది ఆంటీ, అదొకటి పెట్టేశాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కావాలనింది ఆంటీ, ఒక ట్వంటీ పీసెస్ కావాలనింది. ఇవి గుమ్మడికాయ మోడల్. ఇంకొకటి మనం ఒక్క సైజులో కూడా చేసుకోవచ్చు ఇవి, అది ఎప్పుడైనా ఒక షార్ట్ వీడియో పెడతాను. మూడు వందల అరవై ఐదులో నాలుగు రకాలు ఉన్నాయి. పొడవుగా ఉండేటి కొంచెం పెద్దగా ఉంటాయి, కొంచెం చిన్నగా ఉంటాయి. అది ఆ ఆంటీ దాంట్లో ఉంది, ఒకసారి చూపిస్తానులేండి. ఒక ట్వంటీ పీసెస్ కావాలనింది. ఆ ఒక్క సైజ్ మోడల్ అనేది నేను ఒక షార్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసి పెడతాను. ఇవి ఇంకా మందీప వర్ణన రెండు కావాలనింది, మందీప వర్ణన ఇవి ఓ టూ కావాలనింది. ఒక షార్ట్ వీడియోలో కూడా ఉంది, ఒక టూ పీసెస్ చిన్నవి కావాలని అని అనింది ఆంటీ. కానీ వద్దులే, ఒకటి చిన్నది ఒకటి పెద్దది పెట్టానింది. మళ్ళీ ఒకటి చిన్నది ఒకటి పెద్దది పెట్టడం జరిగింది. ఆంటీకి ఫస్ట్ ఫొటోస్ పెడితే అవి ఏం కావాలో చెప్పింది. వాళ్ళ సిస్టర్కి ఏం కావాలో తెలుగులో రాసి పెట్టింది. చూడండి తెలుగులో ఎంత బాగా రాసి పెట్టింది, నాకు ఇవి కావాలని. అవి చూస్తూ నేను ప్యాక్ చేస్తాను. ఒక కవర్ తీసుకొని దాంట్లో లక్షొత్తులు వేస్తున్నా. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇరవై పీసెస్ వేస్తున్నా. తర్వాత మందీప వర్ణన పెట్టేస్తా.
ఒక్కొక్క ప్యాకింగ్ ఒక్కొక్కలాగా చేస్తాను. కొంచెం పొడవుగా ఉన్నట్టు అట్లే స్ట్రైట్గా పెట్టేస్తాను. ఇట్లా ప్యాకింగ్ కొంచెం పొడవు ఉన్నాయి, అందుకే ఇట్లా స్ట్రైట్గా పెడుతున్నాను. ఇవి తెల్ల జిల్లేడు పత్తి, ఇవి తామరకాడ ఒత్తులు. ఇలా పెట్టి నేను స్టాప్లర్ తీసుకొని ఇట్లా ఫోల్డ్ చేసేసి పిన్ కొడతాను. ప్యాక్ ఈ ప్యాకింగ్ పిన్ కొట్టి పక్కన పెట్టిన తర్వాత సేమ్ పంచేంద్రియాలు కమలం ఒత్తులు ఇంకొక కవర్ తీసుకొని అందులో వేసి సేమ్ దీనిలాగే లోపలికి ప్రెస్ చేసి ఫోల్డ్ చేసి పిన్ కొట్టి పక్కన పెడతాను. మామూలుగా లక్షతులు కార్తీక మాసంలో లాస్ట్ ఇయర్ నేను స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో టెన్ అలా వెళ్ళాయి, అనుకోకుండా వెళ్ళిపోయాయి అని చెప్పి నేను ఇప్పుడు ఈ మాసానికి టెన్ ఒక ట్వంటీ చేసి పెట్టుకుందాంలే అనుకుంటున్నా. అనుకున్న లోపు ఇప్పుడు టూ వెళ్ళిపోయాయి, మళ్ళీ చేయాలి. నేను కార్తీక మాసంలో ఇలా ఉన్నాయి నా దగ్గర అని నేను మీకు చూపించాలనుకున్నా, కానీ అంతకుముందే వినాయక చవితి రోజు చూపించాల్సింది వస్తుంది. కానీ హ్యాపీ వినాయక చవితి రోజు కదా, అన్నిటికంటే ముందు మెయిన్ వినాయకునికి పూజ చేయాలంటారు. ఆ రోజే వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది. ఆంటీకి ఫస్ట్ డే ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చి గుడికి వెళ్ళాను. మళ్ళీ మార్నింగ్ మామూలుగా మరుసటి రోజు దర్శనం చేసుకుందామని వెళ్తే అక్కడ లక్ష్మీ కుబేరవత్తి త్రీ ఆర్డర్ వచ్చాయి. ఆల్రెడీ ఒక నేను ఎయిట్ చేసి పెట్టుకున్నాను, అవి ఆర్డర్లో ఉన్నాయి. మళ్ళీ త్రీ ఆర్డర్ వచ్చాయి, అవి కూడా చేయాలి. ఈ ప్యాకింగ్ ఇవి చేయడంలోనే నాకు టైం సరిపోతుంది. వీటితో పాటు మంది పవనాలు కూడా ఆర్డర్ వస్తున్నాయి. లక్ష్మీ కుబేర ఒత్తి ఎవరికి తెలియదు, ఒకరు వెలిగించిన తర్వాత దాని విలువ తెలియడంతో ఇక్కడ వాల్ వాల్ స్ప్రెడ్ చేసుకొని అలా ఎక్కువ అడగడం జరుగుతుంది. ఇంకా టూ వచ్చి హైదరాబాద్ నుంచి ఆర్డర్ వచ్చాయి. చూడాలి, త్వరలో కొరియర్ కూడా స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ ఒక అక్క వాళ్ళది బట్టల షాప్ ఉంది, ఆల్ ఇండియా షిప్పింగ్ ఉందంట. అక్కతో టైఅప్ అయ్యి నేను ఎక్కడికి కావాలో అడ్రస్ చెప్తే నేను ఇవన్నీ ఏమేమి కావాలో కొరియర్ చేద్దాం అనుకుంటున్నా. అక్క నాకు చెప్పు, నేను ఎక్కడికైనా పంపిస్తా అని చెప్పింది. అక్కతో టైఅప్ అయ్యి వినాయక చవితి మూడో రోజు అక్కతో మాట్లాడడం జరిగింది. ఎక్కడికి కావాలన్నా ఆల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్ ఉంది ప్రజెంట్ మన దగ్గర అయితే. ఇదిగో లక్షొత్తులు ఒకటి, ఎర్రొత్తులు, పొడవొత్తులు, డైలీ వేర్ ఒత్తులు రెండు అడిగిందా అంటే పైన ఒకటి కింద ఒకటి పెట్టాను. తెల్ల జిల్లేడు ఒకటి పెట్టాను, తామరకాడ ఒత్తులు ఒకటి పెట్టాను. మన ఇవి శివుడు పార్వతి ఒకటి, మూడు వందల అరవై ఐదు ఒకటి. ఇక్కడ చిన్నది ఒకటి చాలనిందా అంటే దీంట్లోనే కొంచెం పొడవు ఉంటాయి, కొంచెం పొట్టి ఉంటాయి. మీకు చూపించిన దాంట్లో మూడు వందల అరవై ఐదు ముందులో అవి ఒక మోడల్, దాంట్లో ఒక్క సైజ్ కూడా చేయొచ్చు, అది చేస్తాను. గాజుల మాల షార్ట్ వీడియో ఉందని చెప్పాను కదా, అది చూస్తే అరచేయిలోనే ఉంది. ఆంటీ వచ్చి మళ్ళీ చెప్పి ఇదిగో నాకు ఈ సైజ్ కావాలని చెప్పి వాటికి మూడేసుకొని ఆంటీకి చేయించడం జరిగింది. ఇవి ఈ ఈమె మనకు ఆర్డర్ ఇచ్చిన ఆంటీవి. ముందు అయితే వాళ్ళ సిస్టర్ కోసం. ఈ ఆంటీ కూడా ప్యాకింగ్ ఎలా చేయాలో చూసేద్దామా.
నేను ఒత్తుల
సైజుని బట్టి ప్యాకింగ్ చేశాను. అవి పొడవు ఉన్నాయి కాబట్టి పొడవుగా పెట్టాను, ఇవి కొంచెం పొట్టిగా ఉన్నాయి కాబట్టి ఇట్లా కొంచెం క్రాస్ చేసి పని పెట్టి ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ ఎర్రొత్తులు పెడుతున్నా, తర్వాత ఎల్లో పెడుతున్నా. మన దగ్గర అయితే ఒక ఫార్టీ మోడల్స్ ఉంటాయి. ఇక్కడ వాళ్ళ వాళ్ళే స్ప్రెడ్ చేసుకొని పోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా డైలీ వేర్ ఒత్తులు ప్యాక్ చేస్తున్నా, తెల్ల ఒత్తులు పొడవు.
అవి ఫోల్డ్ చేసేసి పిన్ కొట్టేస్తాను. మళ్ళీ ఇంకొకటి పెట్టచ్చు, పెట్టినామంటే పిన్ నీట్గా రాదు, అందుకు అవి పక్కన పెట్టేసి మళ్ళీ ఇవి తామరకాడ ఒత్తులు, తెల్ల జిల్లేడు ఒత్తులు పెట్టి అవి మూడు వందల అరవై ఐదు ఉంది కదా అది కూడా పెట్టి దాంట్లో ప్యాక్ చేసేస్తున్నా. మనం ప్యాకింగ్ నీట్గా చేసామంటే తీసుకునే వాళ్ళకి కూడా అబ్బా బాగుందిలే ప్యాకింగ్ అనుకుంటారు. బాగాలేకపోతే ప్యాకింగ్ ఏం చేశారులే అని మనసులో అనుకుంటారు కదా, బయటికి అనకపోయినా కూడా. మనం చేసే వర్క్ ఏదైనా మనస్ఫూర్తిగా చేయాలి. ఇట్లా ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ నేను మార్కర్తో రాస్తాను, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా తీసుకున్న వాళ్ళు. డైలీ వేర్ ఒత్తులు అంటే ఓకే, ఇలా కలర్స్ ఒత్తులు కన్ఫ్యూజ్ అవుతారు. అది రాసింది నేను మీకు చూపించలేదు, మన షార్ట్ వీడియోస్లో ఉంది. తీసుకున్న వాళ్ళు ఎలా ఏమి అని నేను రాస్తాను, అది ఒక షార్ట్ వీడియో వెళ్ళి చూసేయండి. ఇలా నీట్గా ప్యాక్ చేసేస్తాను. బ్యాంగిల్స్ మాల కూడా వేసి దీంట్లో పిన్ కొట్టేస్తాను. ఆంటీ వినాయక చవితి రోజే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఆంటీ వాళ్ళు వాళ్ళ హస్బెండ్ బ్యాంక్ మేనేజర్, ఆంటీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందంట కడపకి. బయట ఆ ఊరి బయట.